22లో వైసీపీ అధికారం వచ్చి 2019 నుంచి వైసీపీ అధికారం వచ్చిన తర్వాత 2022లో మా రజక సమాజ వర్గానికి సంబంధించి 15 సెంట్ల భూమి వైసీపీ కార్యకర్త ఒక అతను కానిగట్టే ఆక్రమించుకోండు, ఆక్రమించుకొని ఆన్లైన్ కూడా చేయించుకోండు. ఆ విషయాలు మాకు తెలియవు. తర్వాత ఏమొచ్చిందంటే వాళ్ళకి ఏదో కుటుంబ సమస్యలు వచ్చి భూమి అమ్ముకుందాం అనే విషయానికి వెళ్ళాలకి ఆ 15 సెంట్లు ఆడ పేరుని చూపిట్లా ఏంటని అది మొత్తం చూస్తే వేరే ఇప్పుడు వైసీపీ కార్యకర్త పేరుకి వెళ్ళింది. మేము రిజిస్ట్రేషన్ చేయాలి, మా దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. 1986లోనే మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం, ఆ ప్రూఫ్స్ ఉన్నాయి. అయినా సరే మాకు తెలియకుండా మా భూమి వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయిపోయింది, వైసీపీ కార్యకర్త రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఎంత భూమి అండి? ఎన్ని సెంట్లు?
15 సెంట్లు, ఎకరం 15 సెంట్లు, 15 సెంట్లు వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఓకే.
అదే విషయం మేము ఇక్కడ మామూలుగా రెవెన్యూ ద్వారాగా దాని విషయం తెలుసుకుంటుంటే ఆ విషయం
మరి ఈ విషయాన్ని మీరు గ్రామ పెద్దల మధ్యలోకి, గ్రామ నాయకుల మధ్యలోకి తీసుకెళ్ళలేదు?
తీసుకెళ్ళామండి.
మరి
గ్రామ పార్టీ పెద్దలు ఉన్నారు, వాళ్ళకి చెప్పామండి. ఏమన్నా చెప్పామని చెప్పలేదు మీకు? చెప్పామండి. చెప్తే ఆల్రెడీ ఆన్లైన్ ఇప్పుడు వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి ఏంటి ఏంటి సమస్య అని మామూలుగా కలెక్టర్కి పెట్టినాం, అన్నీ పెట్టినామండి. వాళ్ళు కూడా
నేను కోర్టులోకి వెళ్ళి తెలుసుకున్నాను.
ఇదే విషయమై మా అటు నుంచి వైసీపీ నుంచి మా పార్టీలోకి వచ్చి మా మీద పెత్తనం చేస్తున్న వ్యక్తి కూడా దాన్ని సయోధ్యగా ఏదో కుదురుదామని వైసీపీ వాళ్ళ ఇప్పుడు మాది ఆక్రమించడం తరఫున సపోర్ట్కి వెళ్ళాడు.
ఆన్లైన్ అయ్యింది చూపించి
2 లక్షలు ఇస్తామని అంటే ఇప్పుడు 15 సెంట్లు ఇప్పుడు మా భూమి వాళ్ళు ఆక్రమించుకున్నారు కదా, ఆక్రమించుకున్న తరపు నుంచి వెళ్ళి వాళ్ళ పేరున అయిపోయింది కాబట్టి 2 లక్షలు మాకు ఇస్తామని, మా భూమి
2 లక్షలు ఎవరికి ఇస్తానని?
నువ్వు
ఆక్రమించుకున్నారు కదా మాకు ఇస్తామని సెటిల్మెంట్కి వెళ్ళాడు. అయితే దాని వాల్యూ ఏంటంటే 3.5 లక్షలు ఉందండి. 15 సెంట్లు వచ్చేసి 3.5 లక్షల వాల్యూ. 3 లక్షల వాల్యూకి 2 లక్షలకి ఎవరైనా ఇస్తారండి? ఇవ్వలేం కదా. 1.5 లక్ష ఎవరు లాస్ట్ పోదు. 10,000 5,000 అంటే దాని కామన్. 1.5 లక్ష ఎవరు ముసలాయనండి, 87 సంవత్సరాల ముసలాయన మా పెద్దనాన్నగారు.
ఏమండి మీకు తెలుసా ఈ విషయం?
జరిగింది ఊర్లో అందరికీ తెలుసు,
ఏమండి తెల్లమ్మటే కదా మీరు చెప్పేది, చెప్పాలి
రెవెన్యూ సదస్సులో కూడా పెట్టారండి.
ఊర్లో అందరికీ తెలుసు.
అందరూ
ఇంతకు ముందు జరిగిన
రెవెన్యూ
జరిగింది.
సంఘటన.
మొన్న రెవెన్యూ సదస్సు జరిగింది కదండి.
సర్వేని ముంచుకొచ్చుకున్నారు.
ఒకసారి ఒకసారి ఆయన దగ్గర వీడియో పెట్టు.
ఆగండి.
నువ్వు చెప్పేది ఆగవు.
ఏముంది తెల్లమ్మటేగా అందరూ చెప్పేది మీకు.
నువ్వు మాట్లాడు.
మిగిలిన ఉన్నారు అని చేసింది నిజమే. మరి చెప్పేది ఏముంది దానికి?
అధికారంలో ఉండి కూడా ఏమి చేర్చుకోలేకపోతున్నాం.
ఇప్పుడు మా
పనులు అవ్వట్లేదు.
గవర్నమెంట్లో ఉన్నా కూడా మేము చేసుకోలేకుండా మేము అసలు ఎట్లా మరి.
లేనప్పుడు చేపించుకోలేకపోయాను, ఉండంగా చేపించుకోలేకపోతున్నాం.
కూడా మా పక్క అటు నుంచి వచ్చి మా పార్టీలోకి వచ్చి అదే పార్టీ వైసీపీ కార్యకర్తకి వెళ్ళి సపోర్ట్ చేశాడండి. మేము కట్టకాదని చెప్పినా సరే అటు సపోర్ట్ చేయండి. దాన్ని కోర్టుకేసి అన్ని నానా విధాలు చేసి ఆ ముసలాన్ని ఇబ్బంది పెడుతున్నారు.
అది అయిపోయింది. అదేవిధంగా ఆ సొసైటీ ప్రెసిడెంట్ సెక్రటరీ కూడా మేము తీసేద్దామని దుర్గాతో పాటు మేము అందరం కలిసి ఇచ్చేసింది. మంత్రి గారికి పిటిషన్ ఇచ్చినాం. అదే సొసైటీ సెక్రటరీ గారికి అసైన్డ్ భూమి ఎకరంన్నర ఓసీకి అవదండి. అసైన్డ్ భూమి ఓసీకి రిజిస్ట్రేషన్ అవ్వదు. మరి ఎలా మేనేజ్ చేశారో ఏంటో మాకు తెలియదు. ఆయనకి రిజిస్ట్రేషన్ చేశారండి. ఇదే దుర్గా పాస్బుక్ ఇప్పించారు, ఆన్లైన్ చేసి పాస్బుక్ ఇప్పించారు. ఎట్లా అయిందండి? ఇప్పుడు అసైన్డ్ భూమి
రీసెంట్ గా అయిందండి, ఎప్పుడైందండి అది?
రీసెంట్ గా అయిందండి, ఒక నెల లోపులోనే అయింది.
ఒకసారి వచ్చిందా?
పాస్బుక్ ఎంటర్ అయింది.
పాస్బుక్ వచ్చిందండి, మన దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి.
ఎంటర్ అయింది,
ఆన్లైన్ అయింది, మన దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. రాదు కదా అది, ఎస్సీ బీసీ భూమి ఓసీకి రాదు కదా, అయినా సరే ఓసీకి అయింది. ఎట్లా అయిందండి? ఎవరి ద్వారా అయింది? ఇప్పుడు ఇక్కడ లోకల్లో ఉన్న సీనియర్ నాయకులు నోబురెడ్డి గారికి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంట్రీ లేదు, పార్టీ ప్రెసిడెంట్కి ఎంట్రీ లేదు. మరి ఎవరు వెళ్ళారు?
వ్యక్తిగతంగా మన నోబుల్ రెడ్డి గారు ఏరండి?
నోబురెడ్డి గారు ఏదో ఫంక్షన్ ఉండి వెళ్ళారండి, ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉండి వెళ్ళారు, లేకపోతే ఉండేవారే. అది దగ్గర సొంత వాళ్ళు కాబట్టి ఫంక్షన్కి వెళ్ళారు. ఇదే పాస్బుక్ వైసీపీ గవర్నమెంట్లో ఆయన సెక్రటరీ అయిన మెయిన్ లీడర్ అండి ఇక్కడ, ఆయనకు అవ్వలేదు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకి అయింది, మన దాంట్లో అయింది, టీడీపీ ప్రభుత్వంలో అయిందండి. చేసింది
అంటే వైసీపీ గవర్నమెంట్ లో వాళ్ళకి ఉన్న పని
టీడీపీ గవర్నమెంట్ లో అయిందండి.
చేసింది కూడా టీడీపీ
టీడీపీ వాళ్ళు అంటే టీడీపీ వాళ్ళు కాదు, వైసీపీ నుంచి వచ్చిన టీడీపీ వాళ్ళు. టీడీపీ సీనియర్ కార్యకర్త కాదండి, నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు.
పేరు చెప్తాను,
వైసీపీ నుంచి చెప్తాను, మాకు భయమే లేదు. కట్టా దొరక
పార్టీ సెక్రటరీ అండి
చేసింది. అదే ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మన ఇప్పుడు సొసైటీ కూడా వచ్చింది కదా, మేము సీనియర్గా 1100 ఓట్లు ఉన్నాయండి మనకి, సీనియర్ కార్యకర్తలు పార్టీ ప్రెసిడెంట్ కన్నా వీళ్ళందరూ డిసైడ్ చేసి పలానా చింతల మోహన్ రెడ్డి గారికి పార్టీ ఇప్పుడు సొసైటీ ప్రెసిడెంట్ ఇద్దామని మేము డిసైడ్ చేస్తే, నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు మంత్రి గారి సపోర్ట్ ద్వారాగా వాళ్ళు తీసుకున్నారండి. దానివల్ల కలత చెంది ఈ కార్యకర్తలు అందరూ మనకి పార్టీ కార్యకర్తలు ఉందాం.
పదవులకు రాజీనామా చేస్తారు.
నా పేరు అలా చెప్తున్నానండి. ఏంటంటే ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు మా మీద పెత్తనం చేస్తే మేము ఊరుకోలేం కదా.
సార్ మీ పేరు?
మందపాటి వెంకటేశ్వర రెడ్డి, మాజీ గ్రామ పార్టీ అధ్యక్షుడు.
గౌరసాని సంజీవ్ రెడ్డి,
దాసరి శ్యామ్ సుందర్ రెడ్డి,
మందపాటి నాగేంద్ర రెడ్డి,
వర్ల కృష్ణారెడ్డి.
అటు అటు
కోట శ్రీనివాసరావు,
పెద్దల నాగేశ్వరరావు అండి,
మాజీ కౌన్సిలర్.
నీ ఫోన్ కూడా కార్డులు
అసలు రైతులు ముందన్నది ఏది అసలు ఎవరి కాళ్ళు లోపల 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 ఉంటారు ఎవరి కాళ్ళు ఎందుకని అంటే ఎవరంటే మాలా మాది వాళ్ళు మాత్రానికి వీళ్ళు ఎక్కువ మంది కాపాడుతున్నారు అన్న ఉద్దేశం.
రైతులు ఉన్నారు కదా.
అలా తీయబోకన్నా, తీయబోక, ఆపు, ఆపు, ఆపు.
లైట్ పెట్టి
అసలు నా ఫోనే పని.
ఏదైనా బాధ, పాతైన బాధ, కొత్త అయిన బాధ.
అవుతా.
వీడియో రికార్డ్ అవ్వాలి.
ఏలూరు జిల్లా నూజివీడు కాన్స్టిట్యున్సీ చాట్రాయి మండలం నరసాపాలెం పంచాయతీ. ఏలూరు జిల్లా నూజివీడు కాన్స్టిట్యున్సీ చాట్రాయి మండలం నరసాపాలెం పంచాయతీలో పార్టీ పుట్టిన కాడ నుంచి ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. 2006లో మా నాన్నగారు అటువంటి అందే ఆదినారాయణ గారు పార్టీ ప్రెసిడెంట్ పోటీ చేసి ఓడిపోయారు అనాధికారంలో. 2014 నుంచి 19 వరకు కూడా వైస్ ప్రెసిడెంట్గా చేసి ఉన్నాను నేను. అనాధికారంలో కూడా గ్రామ పార్టీ అధ్యక్షులు చేశారు నన్ను. ఈరోజు కూడా పార్టీకి కట్టుబడి అన్నీ చేస్తున్నాం మేము గ్రామ పార్టీగా. కానీ ఈరోజు ఈ గత 7 నెలలు పెట్టి అధికారం వచ్చినా కానీ మాకు గుర్తింపు అనేది లేదు ఇక్కడ. ఈరోజు మా గ్రామంలో వైసీపీకి చెందినటువంటి వాళ్ళకి పనులు అవుతున్నాయి, మా పార్టీకి పనులు అవ్వట్లేదు. ఏ కాంట్రాక్ట్ వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ మాకు చెప్పట్లేదు. ఇక్కడ వచ్చేసి బొట్టు లక్ష్మణరావు గారు అనేది మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ మా ఊర్లో. ఏ పదవి వచ్చినా కానీ మా ఇష్టం. నిన్నగాక మొన్న వచ్చిన వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ పెత్తనం చలాయిస్తున్నారు మాకు ఇక్కడ. దీనివల్ల మనస్తాపం చెంది గ్రామ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, ముక్కమ్మడిగా రాజీనామా చేస్తున్నాను. నాతో పాటు గ్రామ సెక్రటరీ అని వీరయ్య, వార్డు నెంబర్ మోహన్ రెడ్డి గారు, మూడో ward number first ward number Mohan Reddy గారు, మూడో వార్డు నెంబర్ గ్రామ పార్టీ అధ్యక్షుడైన మూడో వార్డు నెంబర్ అందే కృష్ణ గ్రామ పార్టీ పదవికి రాజీనామా చేస్తున్నారు. సుమారు 400 మంది. సుమారు 400 మంది మనకి పనులు అవ్వట్లేదని పదవికి రాజీనామా చేస్తున్నారు.
మీకు న్యాయం చేయలేదు కదా, ఎందుకని అంటున్నారు చెప్పు అంతే.
మాకు న్యాయం జరగట్లేదు.
ఏలూరు జిల్లా చాట్రాయి మండలం నరసింహరామపాలెం పంచాయతీ గవర్సాని సంజీవరెడ్డి గారు. నిన్న మేము మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. మాకు సరిగా స్పందన ఇవ్వలేదు. బీసీలకి కేటాయించాలా అని అన్నారు. మొత్తం బీసీలకే ఇచ్చారు. రైతులకి 3 సొసైటీలు ఉన్నాయి. 3 సొసైటీల్లో కూడా ఏ సొసైటీ ఒక్క సొసైటీ రైతులకు ఇవ్వలేదు. అందే కృష్ణ పార్టీ ప్రెసిడెంట్గా 8 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు. ఆడికి కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా, ప్రెసిడెంట్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా కోటపాడు లక్ష్మణరావు, బొట్టు లక్ష్మణరావు గారు నీకు చెప్పేది ఏంటి అన్న రూట్లో మాట్లాడి మమ్మల్ని ఏళన చేసి నిన్న పార్టీ ఆఫీస్ కాడ గంటన్నర సేపు కూర్చోబెట్టి రాకుండా వస్తున్నానని చెప్పి రాకుండా విజయవాడ వెళ్ళారు. అసలు కారణం ఏంటి? మినిస్టర్ గారికి కూడా మేము నిన్న వెళితే ఏ ఊరని అడిగారు తప్ప ఏంటి పని అని అడగలేదు. ఎందుకనంటే మేమంత గుర్తు లేకుండా పోయారు జిల్లాలో. నర్సాపురం పంచాయతీ అనేది గుర్తు లేకుండా ఉన్నది మినిస్టర్ గారి. అది నా సందేశం.
ఇతను అందే కృష్ణ పార్టీ ప్రెసిడెంట్. ఇతను పాపం ఎన్నో సంవత్సరాల నుంచి అనధికారంలో కూడా పాపం చాలా మేలు చేసిండు జనాలకే, చక్కగా పార్టీకి అన్ని విధాలు మేలు చేసిండు. అతనికి కనీసం ఈరోజు కనీసం యాలి ఇవ్వకోకుండా, అతని ప్రమేయం లేకోకుండా మన గ్రామంలో వచ్చేసేసి ఒక సొసైటీని ఏదో అనుకోండి, ఏదైనా చేసినా పార్టీ ప్రెసిడెంట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి కంపల్సరీ. ఆ పార్టీ ప్రెసిడెంట్కి ప్రిఫరెన్స్ ఇవ్వకోకుండా ఏదో వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే అనధికారులు కూడా చేసిండు, అతనికి ప్రిఫరెన్స్ కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే అతను ఇక అది కరెక్ట్ కాదు వాళ్ళు చేసింది.
ఏలూరు జిల్లా చాట్రాయి మండలం నూజివీడు కాన్స్టిట్యున్సీ నరసరావుపాలెం పంచాయతీ. నేను ప్రెసిడెంట్గా ఫస్ట్ వార్డు మెంబర్గా ఉన్నాను. గత 30 సంవత్సరాల నుంచి నేను ఇదే పార్టీలో కనీసం ఇప్పటికే 5 సార్లు పోటీ చేశా, 2 సార్లు గెలిచా, 3 సార్లు ఓడిపోయాను. ఇప్పుడు ప్రజెంటు సొసైటీ ఎన్నికల్లో సుమారు 2-3 ప్రజెంట్గా ఉన్న ఏది మన పార్టీలో ఉన్న ఊళ్ళో ఉన్న జనం మొత్తం కూడా ప్రెసిడెంట్ నాకు ఇవ్వాలని చెప్పేసి సూచించారు. అయినా కానీ ఇన్ఛార్జి మండల పార్టీ తరఫున ఇన్ఛార్జిగా వచ్చిన లక్ష్మణరావు గారు మాకెవరికి ఇవ్వకుండా వేరే అతనికి చేశాడు. సరిపోతుంది.